ఎమ్మెల్యే మనుషులు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లోపలికి వెళ్ళారు సో మామూలుగా అందరూ క్యూలో నిలబడి ఓటేయాలి అంతే కానీ ఎవరికి స్పెషల్ ప్రివిలేజెస్ అయితే లేవు అటు వెళ్ళి ఎగ్జిట్ గేట్లో కూడా ఓటే సో అందరూ క్యూలో వచ్చేయమని చెప్పాను సో వాళ్ళ అనుయాయులతో వాళ్ళు వచ్చి ఆయన ఓటేసి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినట్టున్నారు అదికి వచ్చి దుర్ దురుసుగా మీరెవరు అట్లా మాట్లాడడానికి అని ఇంకా ఏదో అన్నారు బూతులు అట్లా కూడా అట్లా బతుకుతావా అని అట్టుగా దెబ్బేశారు నేను స్పర్ ఆఫ్ ది మూమెంట్ ఐ డోంట్ హ్యావ్ ఎనీ ప్లాన్ టు హిట్ ఆర్ సంథింగ్ స్పర్ ఆఫ్ ది మూమెంట్ నేను కూడా వేసాను ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది నాకు వచ్చినట్టు కూడా నాకు తెలియదు కానీ ఇక్కడ చెప్పారు మీరు కూడా కొట్టారండి ఓకే ఉండొచ్చు సో తర్వాత పోలీసులు రావడం జరిగింది నేను సార్ నేను ఓటేసే బయటకు వస్తానండి అని చెప్పితే వీళ్ళు పోలీసులు నన్ను ఎగ్జిట్ గేట్ లేకుండా లోపలికి తీసుకెళ్ళి నా చేత ఓటేయించి మరలా బయటకు తీసుకొచ్చి అంటే వీళ్ళు అందరూ వాళ్ళందరూ నన్ను అప్పటికే బాగా కొట్టేస్తున్నారు ఇంకా మామూలుగా ఒక రేంజ్లో కొట్టబోతుంటే పోలీసులు ప్రొటెక్ట్ చేసుకుంటే నన్ను వాళ్ళ వ్యాన్లో ఎక్కించుకుని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు కూడా తర్వాత రౌడీలాగా నా మీద కాళ్ళు పెట్టి తంతం అవన్నీ చేశారండి ఆయన ఆయన వాళ్ళ అనుయాయులు అందరూ కలిసి కాళ్ళు పెట్టి తంతం చేతులు పెట్టి కొట్టడం అందుకే కదా చూడండి ఇంకా బ్లడ్ అంత ఇదిగా వచ్చిందంటే యూ కెన్ సీ ఇట్ అది ఎవరైనా సరే ఒక పద్ధతి ఫాలో అవ్వాలి ఆ పద్ధతి ఫాలో అవ్వకుండా ఇష్టం వచ్చినట్టు చేసినందుకు నేను అన్నందుకు వాళ్ళు నాకు దౌర్జన్యం మీద పెట్టారు ఇప్పుడు నేను మా అమ్మగారికి మా కుటుంబానికి మరి వాళ్ళు చేసిన పనుల వల్ల ఎటువంటి హాని తగిలిద్దో తెలియదు సో నన్ను జాగ్రత్తగా చూడవలసిన బాధ్యత పోలీసు వారికి అందరికీ పౌర సమాజానికి ఉంది